హలో అందరికీ హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు పనికి వచ్చా. ఏం పనికి వచ్చానంటే మీకు చూపిస్తా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోకి లైక్ చేయాలని కోరుకుంటున్నాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏం పని అంటే మేము అరటి అరటి చెట్లు అయితే మోయడానికి వచ్చాం. ఈ తోటలో అయితే అరటి చెట్లు ఇప్పుడు బుంచుతున్నారు. ఇంక ఇక్కడైతే అన్నోళ్ళు అయితే కొలతలు వేసుకుంటున్నారు, ఎక్కడెక్కడ బుంచాలని అరటి చెట్లు కొలతలు అయితే వేసుకుంటున్నారు. ఇంకా నేనైతే ఇక్కడ అరటి చెట్లన్నీ ఒక ట్రబ్బులకైతే నీట్గా నిదానంగా పెట్టుకొని ఎత్తుకొని పోయి మోసుకొని పోవాలన్నమాట. ఒక ఒక చోట అయితే పెట్టుకోవాలి. మళ్ళా చూడండి నేను ఎలా పెడుతున్నానో చెట్లన్నీ ట్రబ్బులేకైతే ఒక ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని నిదానంగా అయితే పెట్టుకోవాలి. ఏమన్నా మిస్టేక్ అయినా ఈ అరటి చెట్లు చాలా విరిగిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇవి చాలా మెత్తగా ఉంటాయి కదా చెట్లు, మామూలు చెట్లు మాదిరి గట్టిగా ఉండవు అనమాట. చిన్న ఏమన్నా తగిలినా విరిగిపోయే ఛాన్స్ చాలా ఉంటుంది. నేనైతే చాలా జాగ్రత్తగా అయితే తీసి పెట్టుకుంటున్నాను. అందరికీ స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అందరూ ప్రతి ఒక్కరు మన ఛానల్ చూస్తున్నారు కానీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్రతి ఒక్కరు చేసుకోవాలని కోరుకుంటున్నాను, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకా చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా నేనైతే ఇంకా ట్రబ్బులేక అన్నీ పెట్టుకుంటున్నాను. చూడండి అరటి చెట్లు అన్నీ ఒక నలభై చెట్లు అయితే పట్టాయి ఈ ట్రబ్బులకి. ఇంకా ఎత్తుకుపోయి ఒక చోట కుప్పలు కుప్పలు వేయడమే మా పని. ఇంకా ఇంకా ఇక్కడైతే అక్కోళ్ళంతా బూంచుతున్నారు చూడండి చెట్లన్నీ ఒక సైడ్ నుంచి బూసుకొని బూంచుకొని వస్తున్నారు. ఇంక ఇక్కడ అన్నోళ్ళు అయితే ఇంకొక సైడ్ తాడుతో అయితే కొలతలు పట్టుకుంటున్నారు. మీకు కనపడుస్తుంది కదా తాడు చూడండి కిందకి పెట్టారు. ఈ కొలతలు అంటే ఎలా కొలుస్తారంటే ఒక డ్రిప్ పైప్తో నీళ్లు కారే హోల్ ఉంటుంది కదా డ్రిప్ పైప్కి, అక్కడ తాడు పెట్టుకొని ఇట్లా కొలతలు పెట్టుకొని ఇంకా వస్తారు తోడుకొని గుంత నీళ్లు కారుతావే గుంత పెడతారన్నమాట అరటి చెట్టు చెట్టుకు పోవడానికి. చూడండి మీకు కుప్పలు కుప్పలు అయితే పెట్టాం కదా, మీకు కనపడొస్తుంది. ఈడో కుప్ప ఆడో కుప్ప అయితే కనపడొస్తుంది. ఇంకా అన్న చూడండి గడ్డపారతో తోడుకొని వస్తే వస్తున్నారు. ఆ గుంతలోనే అక్కలు అయితే బుంచుతారు చెట్లన్నీ. చూడండి ఎలా తోడుతున్నాడు. ఆ సైడ్ ఇద్దరు ఈ సైడ్ ఇద్దరు అయితే తోడుకొని వస్తారు గుంతలు. కొన్ని ఆ సైడ్ అయితే మేము పెట్టాము అరటి చెట్లన్నీ అలా వేసుకుంటుంటే వాళ్ళు అక్కడ అక్కలంతా బుంచుకొని వస్తున్నారు. ఇక్కడ చూడండి ఈ అన్న ఎలా వస్తున్నాడు గుంతలు పెట్టి తోడుకొని గడ్డపారతో. అలా అయితే వీళ్ళు గుంతలు తోడుకొని వస్తారు అరటి చెట్లు బుంచేకి.
ఏం లేదు.
ఇంకా లాస్ట్ అయితే ఇంకా అయిపోయే అరటి చెట్లు అన్నీ భూంచేసినాము. కొంచెం ఉంది భూంచడు భూంచడం అయితే. ఇంకా మా ఫ్రెండ్ చూడండి గుంతలతో ఎలా వేసాడు కదా, అలా అయితే వేస్తున్న వేస్తున్నాము. చూడండి, గుంతల దగ్గరే వేసుకోవాలి, వాళ్ళు తీసుకొని భూంచుతారు అక్కలు అయితే చెట్లు. ఈ అక్కలకు ఒక లైక్, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అక్కల కోసము. ఇంకా చూడండి ముందర అయితే ఇంక ఇంత ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.